Hi guys, welcome back to my channel. And ఈ రోజు వచ్చేసి డైలీ వ్లాగ్ అనమాట. అండ్ ఈరోజు ఏమేమి వర్క్స్ చేస్తున్నాం ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. అండ్ ఈరోజు ఎయిట్ అవ్వకుండా నేనైతే మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా లక్కీ గడ్ అయితే కింద మామయ్య గారి దగ్గర ఉన్నాడు. వాడు వచ్చాక వాడికి బ్రష్ అండ్ స్నానం రెండు చేయించాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఫస్ట్ కుకింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. కుకింగ్ ఒక్కటి అయిపోతే నాకు ఒక పెద్ద వర్క్ అయిపోయినట్టు అనమాట. అండ్ అది అయిపోయాక ఇంకా ఏంటి అంటే కనుక బట్టలు ఒకటి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ పైనుంచి అట్లా మడత పెట్టాల్సినవి అలా వదిలేసాను అనమాట. అందులో మడత పెట్టాల్సినవి అలాగే ఏమైనా ఇస్త్రీకి ఇవ్వాల్సినవి ఉంటే అవి తీసేసి అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాను అనమాట. ఫస్ట్ అయితే కుకింగ్ స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి.
సో గైస్, ముందుగా అయితే నేను యాప్రాన్ వేసుకుంటాను. సో ఎందుకు అంటే కనుక తడి అవన్నీ కూడా ఏమైనా ఉన్నా లేదంటే నూనె ఏమైనా అంటుకున్నా ఏం చేస్తాం, మనం డ్రెస్ తుడిచేస్తాం కదా. సో అలా అవ్వకుండా యాప్రాన్ తుడుచుకుంటే యాప్రాన్ అనేది మనం వాష్ చేసేసుకుంటాము. సో మొత్తానికి అయితే నాకు యాప్రాన్ ఇట్లా వర్క్ చేసింది. అండ్ అలాగే ఈరోజు నేను వచ్చేసి దోసకాయ పప్పు అండ్ అలాగే దొండకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, సన్ రైస్ అనేవి డైరెక్ట్గా పడుతూ ఉంటాయి అనమాట కిచెన్లోకి. నాకు చాలా ఇష్టం అట్లా. అండ్ ఇంకా ఏంటి అంటే ఫస్ట్ కుకింగ్ అయిపోయింది అనుకోండి, చాలా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. అండ్ లక్కీ కూడా దొండకాయ కర్రీ చాలా ఇష్టం. సో మరి ఈరోజు వాడు తింటాడో లేదో చూద్దాం. తినేస్తాడు యాక్చువల్లీ, వాడు అంత ఇబ్బంది పెట్టడు. ఈ మధ్యన ఉల్లిపాయలు కూడా చాలా వరకు పాడైపోయినవి వేసేస్తారు, ఎందుకంటే ఏరుకొని ఇవ్వట్లేదు బయట తీసుకుంటుంటే. అండ్ అందుకే నేను వచ్చేసి అన్ని విజేతలోనే తీసుకుంటున్నాను. సో ఎందుకంటే అక్కడ మనకు కావాల్సినవి మనము మంచిగా ఉన్నవి చూసి ఏరుకుని వేసుకుంటాం అనమాట. చూడండి, నేను ఇవి రమణయ్యపేటలో తెచ్చినాను అనమాట. ఇవి ఆల్మోస్ట్ ఏంటి అంటే చాలా వరకు నాకు ఇట్లాగే తగిలాయి అనమాట. రోజు ఇట్లానే ఇదే చిరాకు, అందుకనే ఇంకా బయట తీసుకోకూడదని ఫిక్స్ అయ్యి. ఇది కర్రీ పర్పస్కి చాలా యూజ్ అవుతుంది ఇదైతే. చూసారా ఎంత ఫైన్గా కట్ అయిపోయాయో. మన కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా అంటే మనకి ఎక్కడ కూడా ఒక గ్రేవీలా ఉంటుంది తప్ప ఉల్లిపాయలాగా ఏం కనిపించదు అనమాట. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. వంట అయితే అట్లా అవుతూ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడైతే లెమన్ వాటర్ తాగుతారు. అంటే రోజు morning compulsory litre lemon water అయితే తాగుతారు అనమాట.
అంటే నాకు అలవాటు కాబట్టి నేను ఒకేసారి తాగేస్తాను. అలా కాకుండా అంటే కొంతమందికి వాటర్ అంతా తాగబుద్ధి కాదు, అలాంటప్పుడు అట్లీస్ట్ మనం కలుపుకున్న ఒక half an hour to forty five minutes లోపల మనము ఈ వాటర్ తాగుతూ ఉన్నా సరిపోతుంది అనమాట. అంటే బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి తాగినా కూడా పర్వాలేదు, బట్ నేనైతే కంటిన్యూస్గా తాగేస్తాను, ఎందుకంటే నాకు అలవాటు అండ్ లెమన్ వాటర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని లక్కీ వస్తున్నాడు. Hi Lucky, Lucky good morning. Teddy good morning చెప్పు. Good morning Lucky, Lucky say good morning. Lucky వచ్చేస్తున్నాను అయితే నేను. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పవా లక్కీ? చెప్పు ఇలా గుడ్ మార్నింగ్ చెప్పు. టెడ్డీ గుడ్ మార్నింగ్ చెప్పు టెడ్డీ. టెడ్డీ అంగుడు ఎంత చక్కగా పిలుస్తాడు నాను నాను అని. Lucky hello hello hi Lucky, ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, ఇంకో నాకు చెప్పక ఫోన్కి చెప్పు. Good morning. Yes good boy Lucky, good morning. Good morning చెప్పు. Yes Toddy good morning. Okay Teddy కూడా చెప్పింది గుడ్ మార్నింగ్. వీడు స్నానం చేస్తాడా? నువ్వు స్నానం చేస్తావా? బాబా తాత పోసారా? ఎంత చక్కగా చెప్తావే. మోహన్ రుద్దారా? మోహన్ రుద్దేశారా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం పప్పు పెడతాం? ఏం
దోసకాయ పప్పు. ఏ
రెడీ వస్తాం, అయిపోయింది.
వీడు స్నానం చేస్తాడా? ఏమైంది? దో ఎందుకు అడిగావు? ఎందుకు అడిగావు పప్పు కోసం?
మమ్మీ ఇందాక నాకు పప్పే తెలియదమ్మా అన్నాను.
ఆహా లక్కీగాడు. టెడ్డీని తీసుకొచ్చేద్దామా? రండి టెడ్డీ తీసుకొచ్చేద్దామా? తీసేసుకోనా టెడ్డీని? తీసేసుకోనా? వస్తున్నాను. ఏ లక్కీ బాబు. లక్కీ టెడ్డీ నాకు కావాలరా, టెడ్డీ నేను తీసుకోనారా?
గీజర్ వేసిన గీజర్ వేసి ఉందా?
గీజర్ వేయలేదు.
నేను చేసుకుంటాను గీజర్
ఏ చెవుగి లక్కీ టెడ్డీ పడిపోయింది. ఏం చేద్దాం మరి? టెడ్డీ ఏంటో నవ్వుతావు, ఏంటో నవ్వుతావు. టెడ్డీ టెడ్డీ నాకు ఇచ్చేవా టెడ్డీని ప్లీజ్? ఊడిపోయింది అంటారు లక్కీగా. లక్కీ లక్కీ కూర్చో కూర్చో. టెడ్డీ కూర్చుంది ఇందులో. ఆటలు అసలు మామూలుగా ఉండవు. ఇట్లా ఆడుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. లక్కీ పడిపోయింది, నువ్వే పాడేసావు కదరా. ఈ టడ్డీని అయితే అస్సలు వదలడు, చాలా ఇష్టం. ఇదేంటమ్మా, ఇదేంటి? టడ్డీయా? టడ్డీ ఏం చేస్తుంది? ఇంకేం తప్పు, టడ్డీ ఏమన్నా చేయదు. ఆడుకో బంగారం. గైస్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దాంతోపాటు పప్పు అయితే ఉడుకుతుంది. అండ్ ఈ రోజు నేను దోసకాయ ఇంకా మిగిలిందని చెప్పేసి ఏం చేద్దాం, అట్లా పెట్టేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుందని పచ్చడి చేద్దామని చెప్పేసి నేనైతే ప్రిపేర్ ప్రిపరేషన్ అన్ని చేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఇది రోట్లో దంచుతున్నాను. నా దగ్గర దగ్గర అయితే రుబ్రోల్ లేదు, అయితే నా దగ్గర చిన్నదైతే ఉందనమాట రోల్ లాగా. సో దాంట్లో అయితే ఈరోజు దంచి నేను పచ్చడి అయితే టేస్ట్ చేస్తాను. అండ్ చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటనేది. గైస్ ఫైనల్లీ అయితే వంట రెడీ అయిపోయింది. ఈ రోజు ఒక స్పెషల్ కూడా చేశాను, అది ఏంటో కూడా చూపిస్తాను చూడండి.
అండ్ ఇది వచ్చేసి దొండకాయ కర్రీ, ఇది వచ్చేసి పప్పు, దోసకాయ పప్పు. అండ్ ఇది స్పెషల్ ఐటమ్ ఈరోజు దోసకాయ పచ్చడి, అది కూడా రోట్లో రుబ్బిన పచ్చడి అనమాట. అండ్ వేడివేడిగా రైస్, అండ్ అలాగే ఫ్రిడ్జ్లో చల్లగా పెరుగు అయితే ఉంది సంజయ్కి.
అండ్ ఈరోజు మా ఫుడ్ వచ్చేసి ఇదే అనమాట. అండ్ ఇప్పుడు ఫస్ట్ అయితే నేను లక్కీకి పెట్టేస్తాను. సో లక్కీకి పెట్టేశాక అప్పుడు మేమైతే భోజనం చేస్తాం అనమాట.
ఫుడ్ అయిపోయిన తర్వాత ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండడు అనమాట. సో సంజయ్ వచ్చి అప్పడాలు వేస్తుంటే అక్కడికి వెళ్ళిపోయాడు మొత్తానికి వీడు. ఇప్పుడైతే లక్కీ గారిని పడుకోబెట్టేస్తాను. సో వాడు కొంతసేపు పడుకుంటే అప్పుడు మళ్ళీ తర్వాత లేచి అయితే ఆడుకుంటాడు, లేకపోతే తిక్క పట్టేస్తాడు.
సో గాయస్, లక్కీగా అయితే లేచాడు. వాడికైతే కొంతసేపు ఆగి ఫుడ్ పెట్టేస్తాను. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి అయితే రెడీ అయ్యాను. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే మూవీకి వెళ్తున్నాం, జీబ్రా మూవీకి వెళ్తున్నాం అనమాట. అండ్ మూవీ ఎట్లా ఉండబోతోంది ఏంటి అనేది, అండ్ లక్కీని తీసుకెళ్తామా లేదా అనేది కూడా ఈ వ్లాగ్లో చూసేయండి. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రస్తుతానికి లక్కీని తీసుకెళ్ళాలని అనుకుంటున్నాము. లేదు ఒకవేళ మేము వెళ్ళే టైంలో మామయ్య గారు వచ్చి వద్దు వాడిని మూవీకి వద్దు అంటే కనుక ఉంచేస్తాము, లేదంటే తీసుకెళ్తాం అనమాట. ఇది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నేను లక్కీని అయితే మూవీకి తీసుకెళ్ళట్లేదు, మామయ్య గారు అయితే ఉంచేయమన్నారు, మామయ్య గారు చూసుకుంటానన్నారు. అందుకని చెప్పేసి మేమైతే అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర వీడిని ఉంచేసి మేమైతే స్టార్ట్ అవుతాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి సంజయ్ నేను అయితే బైక్ మీద వచ్చాం అనమాట. ఎందుకంటే కార్ వస్తామని తీసేకంటే బైక్ అయితేనే కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది, పార్కింగ్ కు దానికి కూడా మొత్తం సెట్ అవుతుంది అనమాట ఇది మనకి. అండ్ థియేటర్ కి అయితే వచ్చాం, ఇంకా అయితే టైం ఉంది, సో మనం వెయిట్ చేద్దాము. మొత్తానికి జీబ్రా మూవీ అయితే చూసేసాము. అది ఎట్లా ఉంది ఏంటి అనేది నేను ఇంటికి వెళ్ళాక మీకు రివ్యూ అయితే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా చాలా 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 డిస్టర్బెన్స్ గా ఉందన్నమాట. అండ్ జనాలు కూడా బాగానే వచ్చారు మూవీకి.
ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ లో చూసుకున్నట్లయితే కుక్కలు చూడండి ఎట్లా చేసి డస్ట్ బిన్ అంతా పాడు చేసేసి చాలా చిరాగ్గా అనిపించింది. సో ఎంత డస్ట్ బిన్ మూత పెట్టినా కూడా ఇట్లా చేస్తే చాలా చిరాగ్గా ఉంటుంది కదా. అండ్ సర్లే అయితే ముందైతే పైకి వెళ్ళిపోదాం అని చెప్పేసి గేట్ వేసేసి అప్పుడైతే పైకి వెళ్తున్నాం అనమాట.
కదా కింద చెత్త అంతా ఎట్లా ఉండిపోయిందో ఏంటో. అంటే వాచ్మెన్ ఉన్నంత వరకు మాకు ప్రాబ్లం లేకుండే అనమాట. సో వాచ్మెన్ ఎప్పుడైతే లేరో గేట్ తీసి ఉంచితే ఖచ్చితంగా అయితే కుక్కలు వచ్చేసి అట్లా మొత్తం అంతా వేస్ట్ అంతా బయట తీసేస్తున్నాయి అనమాట. ఇది ఫస్ట్ టైం కాదు యాక్చువల్లీ, ఎందుకంటే లాస్ట్ టూ త్రీ టైమ్స్ కూడా సేమ్ ఇదే రిపీట్ అయింది. పాపం వచ్చి మళ్ళీ క్లీన్ చేసుకోవడం వాళ్ళకి కూడా ఇబ్బందే కదా. అప్పటికి మనం ఏంటంటే కనుక అంత డస్ట్బిన్ మూత గట్టిగానే పెడతాం, అయినా కూడా అవి ఏంటంటే కింద పడేసి ఇంక ఇష్టం వచ్చినట్టు చేసేసాయి అనమాట. సో ఎవరు ఏం చేయలేరు అనుకోండి. అండ్ అలాగే లక్కీ గాడు వచ్చేసి మామయ్య గారి దగ్గర పడుకుండిపోయాడు. ఆల్రెడీ వాడు చాలాసేపు అయింది వాడు పడుకుని. మూవీ ఎట్లా ఉంది అంటే కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మొత్తం అంతా సస్పెన్స్ అనమాట. చాలా బాగుంది మూవీ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు ఈ మంత్ రిలీజ్ అయిన మూవీస్ అన్నిటిలోనూ కూడా ఒక్క మూవీ తప్ప మిగతా అన్ని మూవీస్ నాకు నచ్చాయి అనమాట. అండ్ సో నాకు కూడా అనిపించింది, సో అంటే జీబ్రా మూవీ రివ్యూ బాగుంది, సో చూడాలి ఎలాగైనా అని చెప్పేసి ప్లాన్ కూడా చేసుకోలేదు. వెళ్దామని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి టికెట్స్ తీసుకుని వెళ్ళిపోయామన్నమాట అంతే. సో మా మూవీ ప్లానింగ్స్ అయితే ఇలాగే ఉంటాయి, అప్పటికప్పుడు అనుకుని వెంటనే టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అండ్ చూసారు కదా మొత్తానికి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you all in the next video. Bye bye.